Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం Vinjamuru Rajeev నగర్లోని శ్రీ సుబ్రహ్మణ్యం విద్యా సంస్థల ఆధ్వర్యంలో నవోదయ సైనిక్ స్కూల్లో నాలుగో తరగతి విద్యార్థుల కోసం ప్రతిభా పరీక్ష నిర్వహించబడింది. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ B.S. Raju మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడం తమ లక్ష్యమని తెలిపారు. ఈ పరీక్షలో పాల్గొన్న ప్రతి విద్యార్థికి ప్యాడు, పెన్ను ఉచితంగా అందజేసినట్లుగా తెలిపారు. ప్రతిభా పరీక్షల్లో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థికి పూర్తిగా ఉచిత విద్య, రెండో ర్యాంకు సాధించిన వారికి 75% ఫీజు రాయితీ, మూడో ర్యాంకు సాధించిన వారికి 50%, నాలుగో ర్యాంకు సాధించిన వారికి 25% రాయితీతో విద్యను అందిస్తామని వివరించారు.
అందరికీ నమస్కారం. My name is B.S Raju, Director of Sri Subrahmanya Educational Institutions, Vinjamuru. EAMCET Academy, Navodaya and Sainik Academy best coaching సెంటర్స్కి మన Vinjamuru కేర్ ఆఫ్ అడ్రస్గా ఒక 3 సంవత్సరాల నుండి నెల్లూరు జిల్లాలోనే ఒక గొప్ప విద్యా సంస్థగా పేరుగాంచినటువంటి విద్యా సంస్థ మనది. అనతి కాలంలోనే అగ్రగామిగా నిలిచినటువంటి ఏకైక విద్యా సంస్థ. ఎందుకంటే ప్రతి సంవత్సరము కూడా ఎంసెట్ ర్యాంకులు కానివ్వండి, Navodaya Sainik School ర్యాంకులు కానివ్వండి, ఇక్కడ Vinjamuru ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మనము ఒక కార్పొరేట్ విద్యా వ్యవస్థలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క అధ్యాపక బృందాన్ని ఇక్కడ తీసుకొచ్చి వారి చేత బోధన మనం అందించి ఇక్కడ ఒక ప్రతిష్టాత్మకంగా గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఒక మంచి మనసుతో ఈ యొక్క పిల్లలకి ఈ యొక్క కోచింగ్ సెంటర్ని ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ సైనిక్ అకాడమీని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన మొదటి సంవత్సరం నుంచి కూడా ఘన విజయాలు సాధించాము. అదే ఉత్సాహంతో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి, జిల్లాలోని గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులతో పోటీ పడే దిశలో ముందుకు పోవాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఈ యొక్క 2025 విద్యా సంవత్సరము, ఈ సంవత్సరము ఈ రోజు క్వాలిఫై అయిన ప్రతి విద్యార్థికి కూడా మన కోచింగ్ సెంటర్ నందు 10 నుంచి 15% ఫీజు రాయితీ ఇవ్వబోతున్నాము. ఈ యొక్క గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి కూడా శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల్లో ప్రతి ఒక్కరికి కూడా వరంగా ముందుకు పోయే విధంగా మేము ఇక్కడ కష్టం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఈ యొక్క విద్యా సంవత్సరము 2025-26 విద్యా సంవత్సరానికి మన దగ్గర ఇప్పుడు 50 నుంచి 60 మంది పిల్లలు కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. రేపు డిసెంబర్ 13వ తేదీ ఎగ్జాము 100% ఎంతో జాగ్రత్తగా రాయబోతున్నారు. ఈసారి కూడా మళ్ళీ మనం విజయభేరి మోగించబోతున్నాము. అదే ఉత్సాహంతో 2026-27 విద్యా సంవత్సరానికి గాను 2025 డిసెంబరు ఈ 15వ తేదీ నుంచి క్లాసులు కూడా ప్రారంభించబోతున్నాము. ఈ పరీక్షలో ఎవరైతే మంచి ర్యాంకులు సాధిస్తారో వారందరూ కూడా ఈ యొక్క కోచింగ్ సెంటర్ నందు సీటు సాధించి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు పోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఆల్ the best. అందరికీ కూడా thank you.